ఆ ఉపదేశంలో మోషే గారు చెప్తున్న మాట ఏంటంటే, మోషే అనుభవాలను కూడా తెలియచేస్తున్నారు. నీ మహిమను నీ బాహుబలమును నీ దాసునికి కనపరచ మొదలు పెట్టి ఉన్నావు. స్తోత్రం చెప్పడం గట్టిగా. దైవజనుడైన మోషే ఎడల దేవుడు తన మహిమను తన బాహుబలమును కనపరచడం ప్రారంభించినట్లు మోషే గారు జ్ఞాపకం చేసుకుంటున్నారు. బైబిల్లో మోషే చరిత్రను మనం చూస్తాం. మాట్లాడదు. మోషే చరిత్రను మనం చూస్తాం. మోషే పుట్టినప్పుడు ఆ బాబు సుందరుడై ఉండుట తల్లిదండ్రులు చూసి, రాజాజ్ఞ ఏంటంటే మగపిల్లవాడు పుడితే అతన్ని చంపేయాలి, లేకపోతే నైల్ నదిలో విసిరి పారవేయాలి. కఠినమైన చట్టాలున్న రోజులు అవి. కానీ 3 నెలలు ఆ చంటి బిడ్డ నా తల్లిదండ్రులు కాపాడుతూ వచ్చారు. ఆ తర్వాత మోషేను కాపాడడం కష్టమైపోయింది. అప్పుడు ఆ మోషేని వాళ్ళు ఏం చేశారంటే నైల్ నదిలో వదిలేశారు, విడిచిపెట్టేశారు. మన వల్ల అయ్యే కార్యాలు కొన్ని ఉంటాయి, మన వల్ల కాని కార్యాలు కొన్ని ఉంటాయి. స్తోత్రం చెప్పడం గట్టిగా. చెయ్యగలిగిన కొన్ని ఉంటాయి, చెయ్యలేనివి మరి కొన్ని ఉంటాయి. ప్రైజ్ లార్డ్. చేయగలిగిన కొందరు చూడండి, చక్కగా వెళ్ళి ఆ తెలివి సూపర్ అండి మీరు అసలు. హల్లెలూయా. తెలివిగా చక్కగా అక్కడ బల్లేసి దాని మీద కెమెరా పెట్టారు, దాని కింద ఆశ్రయాన్ని కలిగించుకున్నారు మీరు. సూపర్ అండి మీరు, సూపర్. Praise Lord. మనం చేయగలిగిన కొన్ని ఉంటాయి, మనం చేయలేనివి మరి కొన్ని ఉంటాయి. నేనేమంటానంటే చేయగలిగిందే మనం చేద్దాం, చేయలేని వాటిని మనం ప్రభు చేతికి అప్పగించాము. స్తోత్రం చెప్పడం గట్టిగా. సరే, 3 నెలలు వాళ్ళు కాపాడగలిగినంత వరకు కాపాడారు. వాళ్ళు కాపాడలేని ఒక పరిస్థితి వచ్చింది. అప్పుడు ఏం చేశారంటే నైల్ నదిలో విడిచిపెట్టారు. ఏమా, ఓ చంటి బిడ్డ నైల్ నదిలో నీళ్ళలో పారేశారు కదా, మీకు ఎంత ధైర్యం అంటే వాళ్ళు అంటారు, మా ధైర్యం మా దేవుడే. చెప్పండి కూడా మాత్రం గట్టిగా గట్టిగా హల్లెలూయా. మా ధైర్యం మా దేవుడే, మా సాధ్యమైనంత వరకు మేము కాపాడుతూ వచ్చాం. ఇశ్రాయేలు ప్రజలను కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోడు. ఆయనే మా ధైర్యం, ఆయనే మా పిల్లల్ని కాపాడుకుంటాడని ధైర్యంతో కొన్ని పర్యాయాలు మనం చేయగలిగింది మనం చేస్తాం. మన చేతిలో లేనప్పుడు దాన్ని దేవుని కృపావాక్యానికి అప్పగించాలి. ఒక తాగుబోతు కొడుకు కోసం తల్లిదండ్రులు ఎంతో ప్రలాపించారు. వాడు మారట్లేదు, మనసు మార్చుకోవట్లేదు, రోజు దిగులు వాడి గురించి, అన్నం తినలేకపోతున్నాడు, ప్రశాంతంగా బ్రతకలేకపోతున్నాడు. ఒకరోజు ప్రార్థన చేసుకుంటే దేవుడు వాళ్ళకి ఒక ప్రేరణ కలుగు చేస్తాడు. మీ బిడ్డల గురించి మీరు ఎందుకు దిగులు పడతారు, మీ పిల్లల్ని నా చేతికి అప్పగించమని ప్రభు చెప్పాడు. సరే, వాళ్ళు దేవుని మాటను నమ్మి ప్రార్థన చేసి ప్రభుకు అప్పగించుకున్నారు. అప్పగించుకుంటే ఆ రాత్రి ఫుల్గా తాగి వంతెన మీద వెళుతున్నాడు. మేబీ మన పాపాగ్ని నది ఏదో ఉంది కదా మనకి ఏరియాలో. సో వంతెన మీద నడిచి వెళుతూ ఉంటే కాళ్ళు జారి ఆ కాలువలో పడిపోయాడు. నది పొంగి పారుతా ఉందండి, ఆ కాలువలో కొట్టుకెళ్ళిపోతున్నాడు. ఎవరో వచ్చి ఏదో ఒక చెయ్యి వచ్చి అతని చొక్కా పట్టుకుని దరికి ఈడ్చుకొచ్చినట్లు అతను మత్తులో ఉన్నాడు కానీ తెలుస్తుంది ఆయనకి. ఆ తర్వాత ఒడ్డు మీద ఎవరో పడేసి వెళ్ళిపోయారు. ప్రియులారా, ఆ కాలువలో కొట్టుకుని వెళ్ళుంటే ఎక్కడ చనిపోయి తేలుండేవాడో తెలియదు. దేవుని యొక్క కరుణా హస్తం అతని దరికి తీసుకొచ్చింది. చప్పట్లు కొడదాం అందరి గట్టి. హల్లెలూయా. ఆ తర్వాత ఇంటికి వచ్చాడు ఆయన. తల్లిదండ్రులు చెప్పిన విషయం ఏంటంటే, అమ్మ నేను తాగి కాలువలో పడిపోయాను, కానీ మీరు ఆరాధిస్తున్న దేవుడు తన బాహుని చాపి తన కరుణాహస్తంతో నన్ను దరికి చేర్చి ఈరోజు నేను బ్రతికున్నానంటే అది కేవలం యేసయ్య కృప. Praise the lord.
హల్లెలూయా.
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 ప్రేమైన వలన కాపాడగలిగినంత వరకు వాళ్ళు కాపాడారు. కాపాడలేని పరిస్థితిలో ధైర్యంగా విశ్వాసం మనకు ధైర్యాన్ని ఇస్తుంది. ఆ ధైర్యాన్ని బట్టి బిడ్డను కాలువలో వదిలేశారు. ప్రేమైన వలన వాళ్ళు కాపాడుకుని ఉంటే వాళ్ళ ఇంట్లో లేకపోతే భయపడుతూ భయపడుతూ వాళ్ళు దాచి ఉండేవాళ్ళేమో కానీ దేవుడు తిన్నగా రాజనగరాన్ని తీసుకెళ్లి రాజ సముఖాన దేవుడు కాపాడుతూ వచ్చాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. 40 సంవత్సరాలు మోషే ఆయుష్ కాలం 120 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు అండి? దాన్ని 3 భాగాలు చేయండి. 40, 3 40లో. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. మొదటి 40, మోషే గారి యొక్క మొదటి 40 సంవత్సరాలు ఐగుప్తు దేశంలో సకల విద్యను అభ్యసించాడు. చాలా తెలివి గలవాడు. ఐగుప్తు దేశంలో అన్ని విద్యను నేర్చుకున్నాడు. భుజబలం ఉంది, అండ్ వయసు ఉంది, ఆ బలం ఉంది, శక్తి ఉంది, సామర్థ్యం ఉంది, తెలివి ఉంది, బాగా చదువుకున్నాడు, అన్ని జ్ఞానాన్ని సంపాదించుకుని గొప్ప స్థాయికి ఎదిగాడు. ఆ తర్వాత తనకు తెలిసింది తన ప్రజలు బానిసలుగా ఉన్నారు, బాధపడుతున్న ప్రజలు తన ప్రజలని, తాను ఒక హెబ్రీ కుమారుడని, తన ప్రజలందరూ బాధపడుతున్నారని, బానిసలుగా ఉన్నారని, నాకు ఇంత బలం ఉండి, ఇంత శక్తి ఉండి, ఇంత డబ్బుండి నేను నా ప్రజలకు నేను ఏం చేసుకోలేకపోతున్నాను కదా అని ఆయన ఏం చేశారంటే తన ప్రజలకి తన బలం బట్టి తన శక్తిని బట్టి వారికి ఏదైనా సహాయం చేద్దాం అనుకుని మోషే వాళ్ళ కోసం వెళ్ళి ఆ పోరాటం ప్రారంభించాడు. కానీ ఆ తర్వాత అర్థమైన విషయం ఏంటంటే మన శక్తి ద్వారా మన బలం ద్వారా ఏదీ జరగదు. స్తోత్రం చెప్పినారు గట్టిగా. హల్లెలూయా. మనిషి ఎన్నెన్నో అనుకుంటాడండి, ఎన్నెన్నో మీరు అనుకోవచ్చు. Praise the lord. ఈరోజు వర్షం వస్తుందని మీరు అనుకున్నారు చెప్పండి, లేకపోతే కమ్మగా అక్కడ చర్చిలో పెట్టుకున్నాడు. వాతావరణం సాయంత్రం వరకు బాగానే ఉంది, 9 గంటల వరకు బాగుంది, 9 సడన్గా చేంజ్ అయిపోయింది. తెలుసుంటే గొడుగులు తెచ్చేవాడు, ఒకరిద్దరు తెచ్చారు, అది వేరే విషయం.
Praise the lord. తెలుసుంటే నేను కూడా కొత్త గొడుగు కొనుక్కున్నాను. మొన్న నాకు ఎవరో గొడుగు ఇచ్చారు, తెచ్చుకున్నా బాగుండేది, నేను తెచ్చుకోలేదు, తెలియదు కాబట్టి. జీవితంలో మనం ఎన్నో అనుకుంటాం, నా బలం ఉంది, నా శక్తి ఉంది, నా సామర్థ్యం ఉందని మనం ఎన్నో అనుకుంటాం. దేవుడు మోషేకి ఏం బయలుపరిచాడంటే, నీ బలం ద్వారా నీవేమీ చేయలేవు. స్తోత్రం చెప్పండి అది గట్టి. విశ్వాసయాత్రలో మనం ఎవరో మనం తెలుసుకోవాలి, మనం ఎవరో మనం తెలుసుకోవాలి, మన బలం ఏంటో మనం తెలుసుకోవాలి, మన స్థితి ఏంటో మనం తెలుసుకోవాలి, మన కెపాసిటీ ఏంటో మనం తెలుసుకోవాలి, మనం ఏం చేయగలుగుతామో అది తెలుసుకుంటే మంచిది. మోషే అనుకున్నాడు, ఏమైనా చేసేస్తాను, ఏదైనా సాధించేస్తాను, నాకేం తక్కువ, డబ్బుకు తక్కువ, బలానికి తక్కువ, ఏమైనా చేస్తానని అని అనుకున్నాడు. నీ వలన ఏదీ జరగదని దేవుడు తనకు బయలుపరిచాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా గట్టిగా హల్లెలూయా. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, నాకు తెలిసిన ఒక అన్నయ్య ఉన్నాడు, ఒక చిన్న సమస్య వస్తే ఆయనకి ఫోన్ చేశానన్నా, ఇట్లా మాకు ఒక ప్రాబ్లం ఉందంటే, బ్రదర్ రేపు మార్నింగ్ వస్తాను, నేను నిమిషాల మీద అన్ని సాల్వ్ చేస్తాను అన్న, ఇంచుమించు 100 మంది రావచ్చేమన్నా, 100 మంది కాదు 1000 మంది రాని, నేను వచ్చి సమాధానం చెప్తాను, మీరేం ఆలోచించు, ఓకే బ్రదర్ అని చెప్పాను. సరే ఎన్నింటికి రమ్మంటారు అని, ఎన్నింటికి రమ్మంటారు అడిగారు. అన్న ఒక 9ంటికి వస్తే సరిపోతుంది అన్నారు. ఆయన అన్నాడు, 7ంటికి వస్తే నీకేమైనా ఇబ్బంది అన్నాడు. ఇంకా మంచిదే కదా, 7ంటికి వస్తే ఇంకా మంచిదే కదా అని నేను అనుకున్నాను. తెల్లారిందండి, 6, 7, 8, 9, 10, మనిషి ఆచూకే లేదు, ఫోన్ ఏమో అందుబాటులో లేదు. ఏమైపోయాడు మనుషుడని అన్న ఫోన్ కలవలేదు అనుకోండి, మనం ఎవరికి ఫోన్ చేస్తాము తప్ప. అన్నయ్య ఫోన్ కలవలేదు అనుకో, వెంటనే అక్క ఉంటుంది కదండి, అక్క పాప ఎప్పుడు ఫోన్ చేసినా ఎత్తుతుంది. సరే అక్కకు ఫోన్ చేశాను, వెంటనే అన్న ఏం చెప్పమంటావన్నా, ఏదో ఒకటి చెప్పమ్మా అంటే, రాత్రి నుండి ఒకటే విరోచనాలు, మన భాషలో చెప్పాలంటే బేదులు, మన కడప భాషలో చెప్పాలి, రాత్రంతా ఒకటే బేదలవుతుందన్నా, రాత్రంతా. అర్థమైందండి. గదిలోకి వచ్చి ఓ బాత్రూంలోకి వెళ్ళాలి ఇబ్బంది అవుతుందని ఒక స్టూల్ తీసుకెళ్ళి బాత్రూంలో స్టూల్ వేసుకొని కూర్చున్నాడు. కూర్చుంటే స్టూల్ మీద కూర్చుంటాడు, లేకపోతే బాత్రూమ్ బేసిన్ మీద కూర్చుంటాడు. అన్నయ్య వాటర్ మిలన్ జ్యూస్ అక్కడికే పంపిస్తున్నాను, బత్తాయి రసం అక్కడికే పంపిస్తున్నాను, తాగడం పూరించండి తర్వాత మీరే. అప్పుడు నాకు అనిపించింది, రాత్రి ఎన్ని గొప్పలు చెప్పాడు, ఉదయాన్నే చాలాసార్లు మన బలాన్ని చూసుకుని, మన శక్తిని చూసుకొని, మనకున్న డబ్బును చూసుకొని ఏమైనా చేసేస్తాము, ఏదైనా సాధించేస్తామని మనం అనుకుంటామేమో. కానీ నరుడు ఒట్టి మనిషి అంతేనండి. నేను వస్తున్నప్పుడు సాయంత్రమే మన పిల్లలు చెప్పారు నాతో, ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఒకటి కూలిపోయింది కదండి, ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఒకటి కూలిపోయింది నిన్నే అనుకుంటా, నిన్నేనా కూలిపోయింది కదండి. దాంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టోరీ. ఆ తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నారు, చాలా చాలా వరకు అందరూ చనిపోయారు, కుటుంబ సభ్యులందరూ చెప్తా ఉన్నారు.
పైలట్ ఉన్నాడు కదండి, ఫ్లైట్ నడిపించే పైలట్ ఉన్నాడు కదండి. ఆయన వాళ్ళ నాన్నకి ఇలా చెప్పాడంట, నాన్న ఇది నా ఆఖరి ప్రయాణం. ఏ ప్రయాణం? నా ఆఖరి ప్రయాణం. ఇక మీద నేను ఉద్యోగానికి వెళ్ళను, నీ దగ్గరుండి నేను జాగ్రత్తగా చూసుకుంటున్నాను, నీకు ఇబ్బంది లేకుండా చూసుకుంటా, నీకేం హెల్త్ బాగాలేదు, నువ్వు ఇబ్బంది పడుతున్నావు, బాధపడుతున్నావు, ఇక బాధపడొద్దు, నేను దగ్గరుండి నీకు ఏ బాధ లేకుండా చూసుకుంటానని మాట ఇచ్చి వెళ్ళాడండి. నిజమే, తన ప్రయాణం అది ఆఖరి ప్రయాణంగానే మారిపోయింది. మనుషులు ఎవరు చర్చిలో మాట్లాడకూడదు. ఈ వర్షంలో తడిచి వాళ్ళు ఇంత శుభ్రం కూర్చున్నారు. మీ అందరికీ అవకాశం ఇస్తే మీరు అక్కడ చర్చిలో కూర్చొని గోల్ చేసి. ప్రియమైన వాళ్ళారా, మోషేకి దేవుడు ఏమి బయలుపరిచారంటే తన 40 ఏళ్ల వయసులో, 40 ఇయర్స్ ఆయనకి బలం ఉంది, డబ్బు ఉంది, భుజ బలం ఉంది, అన్నీ ఉన్నప్పటికీ కూడా మోషే ఎవరో తనకు దేవుడు బయలుపరిచాడు. మోషే తెలుసుకున్నాడు నా వల్ల ఇంకేమీ కాదని. చివరికి ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టి ఆయన ఎక్కడ దొరికిపోతానని పారిపోయిన సందర్భాన్ని చూస్తున్నాం. ఒక 40 ఇయర్స్ అయిపోయింది. రెండో 40 సంవత్సరాలు ప్రారంభించబడింది. ఈ 40 సంవత్సరాల్లో సకల విద్యను అభ్యసించిన మోషే ఒక వీరుడు గొర్రెలు కాచుకుంటున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. గొర్రెల వెంట తిరుగుతున్నాడు. ప్రియులారా, గొర్రెల వెనక తిరగడం ఒకటి. రెండవదిగా భయం. ఎక్కడ ఫరోకు నేను ఇక్కడ ఉన్నట్టు తెలుస్తుందో, ఫరో వచ్చి నన్ను ఎక్కడ పట్టుకుంటాడు. అయ్యా ఆ చర్చిలో ఉన్న వాళ్ళు ఎవరైనా కొంచెం జీవితంలో ప్రారంభించబడింది కదండి. ఆ గొర్రెల వెనుక సకల విద్యను అభ్యసించి గొప్పగా బ్రతికిన వ్యక్తి ఇప్పుడు ఒకటే భాష. గొర్రెల వెనుక తిరిగి వాడికి ఏ భాష ఉంటుందండి? ఏంటండి అంటున్నాడు. ఈ భాష తప్ప ఇంకో భాష లేదు. ఉదయాన్నే వెళ్తే ఇంటికి ఎప్పుడు వస్తాడో తెలియదు. వారం అవ్వచ్చు, నెల రోజులు అవ్వచ్చు. గొర్రెలు కాచుకుంటూ వెళ్ళిపోతాడు, ఎప్పుడో వస్తాడు. భార్యతో పిల్లలతో మాట్లాడే సమయం కూడా తక్కువ. ఇక గొర్రెలతోనే మాట్లాడడం, గొర్రెలతోనే సంభాషించడం. గొప్ప వీరుడే కావచ్చు, గొర్రెల వెనక తిరుగుతున్నాడు, గొర్రెల కాపరిగా మారిపోయాడు. ఒకవైపున భయం, ఒకవైపున అవమానం, ఒకవైపున సిగ్గు. ఇంత బ్రతుకు బ్రతికి నా జీవితం ఇలా మారిపోయింది ఏంటని కలవరపడుతూ ఉన్నప్పుడు ఓ పొద నడిమిలో నుండి దేవుడు మోషేకు ప్రత్యక్షమయ్యాడు. చెప్పండి కూడా అందరూ గట్టిగా గట్టి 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 గట్టి. హల్లెలూయా. ఈ రాత్రి ఏదో ఒక అవమానం, ఏదో అవమానం, ఏదో భయం మిమ్మల్ని వెంటాడుతుందేమో. భయంతో కలవరంతో కూడా మీరు బ్రతుకుతున్నారేమో. ఏమీ సాధించలేకపోయానే, ఏమీ చేయలేకపోయానే, శక్తి బలం జ్ఞానం ఉండి కూడా నేనేమీ చేయలేకపోయానే, నిస్సహాయుడిగా నిలిచిపోయానే అని ఒకవేళ మీరు కలవరపడుతున్నారేమో. ఆనాడు మోషేకు పొద నడిమిలో ప్రత్యక్షమైన దేవుడు ఈ రాత్రి ఈ సభలో మీకు ప్రత్యక్షం కాబోతున్నాడు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. మీ అవమానం దేవుడు కొట్టివేయబోతున్నాడు. మీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతను దేవుడు మీకు దయచేయబోతున్నాడు. హల్లెలూయా.
చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఏమి చేయలేని నిస్సహాయపు స్థితిలో ఒకవేళ నీవు ఉన్నావేమో, నీ ద్వారానే దేవుడు ఘనమైన కార్యాలు ప్రభు చేయబోతున్నాడు. నేను నత్తివాడిని, నా వల్ల కాదు, నా చేత కాదని ఇలా బలహీనమైన మాటలు ఎన్నో చెప్పినప్పుడు కూడా అదే మోషేకు దేవుడు ప్రత్యక్షమై ఆ మోషే ద్వారా దేవుడు ఎన్నెన్నో మహిమ కలిగిన కార్యాలు చేసి ఎక్కడైతే అవమానాలు పడ్డాడో, ఎక్కడైతే నిందను అనుభవించాడో, ఎక్కడైతే బాధలు పడ్డాడో అదే చోట దేవుడు మోషేని ఘనపరుస్తూ వచ్చాడు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా హల్లెలూయా. ఎక్కడి నుండి పారిపోయాడో అదే చోటుకు దేవుడు ఆయన్ని తిరిగి తీసుకొచ్చాడు. దాగి ఉంటాను నేను, ఎందుకు వచ్చిన గొడవ, ఫరో కంటపడితే ఏమవుతుందని దాగి ఉన్నాడు కదండి. ఇక నీవు దాగి ఉండవలసిన అవసరం లేదని చాటున్న దాగి ఉన్న మోషేని దేవుడు మరలా వెలుగులో నీకు తీసుకొచ్చాడు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. ఇది సెకండ్ 40 ఇయర్స్, ఇది రెండో 40 ఏళ్ళు. ఇంకెన్ని సంవత్సరాలు ఉందండి ఆయన ఆయుష్కాలంలో? 80 ఏళ్ళు పూర్తి అయిపోయింది. 80 ఏళ్ల వయసులో మీరు అనుకోవచ్చు, పాస్టర్ గారు అండి ఈ వయసులో ఏం చేయగలుగుతాం? ఓ ముసలాయన ఉన్నాడు, వాళ్ళ ఆవిడ చనిపోయింది. తాతయ్య అవ్వలేదు కదా, మరి మరి వంట చేసుకోవడానికి అంత బాగా ఇబ్బంది పడుతున్నట్టున్నావు కదా, పెళ్లి చేసుకుంటావా ఇంకొకటి అని అడిగాను. అంటాడు, నాకు పిల్లని ఎవరు ఇస్తారయ్యా అని. ఎత్తి చేసుకునేటట్టే ఉన్నాడు ముసలాడు. జీవితంలో చాలాసార్లు నా వయసు అయిపోయింది, నా బలం ఉడికిపోయింది, నా వయసు 80 ఏళ్ళు, ఇప్పుడు నేనేం చేస్తాను అని అనుకునే సందర్భాలు ఉన్నాయేమో. ఉంచండి, ఎందుకు మీరు ఓవర్ కాన్ఫిడెన్స్? గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఆ తర్వాత ప్రియులారా, ఆ తర్వాత 40 సంవత్సరాలు మోషేను దేవుడు నిలబెట్టి తన పరిశుద్ధమైన బాహు మోషే కోసం దేవుడు చాపి, తన మహిమను మోషే కోసం దేవుడు బయలుపరిచి, మోషే కుడివైపున తన మహిమ కలిగిన బాహుని దేవుడు చాపి ఉంచి ఎన్నో అద్భుతాలు ప్రభు మోషే ద్వారా చేశాడు. ఐగుప్తు దేశంలో 10 సూచక్రియలు ప్రభు చేశాడు. Praise the lord. ఐగుప్తు దేశంలో 10 సూచక్రియలు ప్రభు చేశారు. ఈ సూచక్రియలు మేబీ ఇశ్రాయేలు ప్రజలందరూ చూసి ఉండకపోవచ్చు, ఎందుకంటే వీళ్ళు గోషేను అనే ప్రాంతంలో ఉండేవాళ్ళు. అక్కడ జరుగుతున్న ఐగుప్తులో జరుగుతున్న చీకటి కమ్మడం కానీ మిడతలు రావడం ఇవన్నీ ఏమి చూడలేదు వీళ్ళు. కొందరు చూసుండొచ్చు, కొందరు వినుంటారు, అంతే. వీళ్ళు చూడలేదు. మోషే విలువ వాళ్ళకి తెలియలేదు. మోషే విలువ వాళ్ళకి తెలియదు. ఏదో మోషే చెప్తున్నాడులే, ఏదో మాట్లాడుతున్నాడు అనుకున్నారండి. ప్రజలందరి కన్నుల ఎదుట మోషేను ఘనపరిచే ఒక సమయం వచ్చిందండి. ఆమేన్ చెప్పండి గట్టిగా. ముందు ఎర్ర సముద్రం ఉంది, వెనకాల శత్రులు తరుముతున్నారు, ఇరువైపున పెద్ద పెద్ద పర్వతాలు ఉన్నాయండి. దేవుడు అంటాడు, మోషే సాగిపోడి అంటే ముందుకు వెళ్ళండి అంటే ముందు సముద్రం ఉంది, సముద్రం మీద ఎలా వెళ్ళడం అని చెప్తుంటే దేవుడు అంటాడు, నీ కర్రను సముద్రం వైపు చాపని. అది ఒట్టి కర్ర మాత్రమే.
ఆయన నిన్ను మహిమపరచాలనుకుంటే ఆ ఒట్టి కర్ర కూడా దేవుడి జీవాన్ని అనుగ్రహించబోతున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. నిన్ను మహిమపరచాలంటే నువ్వు చేసే సేవ చిన్న సేవ కావచ్చు, ఆ సేవ మీద దేవుడు మహిమను కురిపించబోతున్నాడు. నువ్వు చేసే వ్యాపారం చాలా చిన్నది, కనీసం గుర్తింపులో లేని వ్యాపారం కావచ్చు, ఆయన నిన్ను మహిమపరచాలని కోరుకుంటే ఆ వ్యాపారాన్ని దేవుడు మహిమను కుమరించబోతున్నాడు. నీ ఇల్లు చాలా చిన్న ఇల్లు కావచ్చు, నీ కుటుంబం చాలా చిన్న ఇల్లు కావచ్చు, లేకపోతే నువ్వు చేస్తున్న ఉద్యోగం చాలా చిన్న ఉద్యోగం కావచ్చు, కానీ దేవుడు నిన్ను మహిమపరచాలనుకుంటే ఆ చిన్న వ్యాపారం మీద, ఆ చిన్న ఇంటి మీద, చిన్న ఉద్యోగం మీద దేవుని మహిమను దేవుడు కురిపిస్తాడు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా, హల్లెలూయా. మోషే తన చేతిని అలా సముద్రం వైపు చాపి ఉంచినప్పుడు దేవుని యొక్క మహిమ కలిగిన బాహు మోషే కుడి వైపున చాపబడింది.
హల్లెలూయా.
ఈ రాత్రి మీరు విశ్వసించండి, మీ చేతులు ఇలా ఎత్తి చూపించండి. Praise the Lord. మీ చేతులు ఇలా ఈ చేయి పక్కన నా దేవుడు తన మహిమ కలిగిన చేతుల్ని చాపునుగాక. హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. దేవుడు సముద్రాన్ని పాయలు చేసి ఆరిన నేలపై ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించినట్లు బైబిల్లో మనం చూస్తున్నాం. అందుకే మోషే అంటాడండి, ఆ కాలమున నేను యెహోవా ప్రభువా, నీ మహిమను నీ బాహుబలమును నీ దాసుని ఎడల కనపరచ మొదలు పెట్టున్నావని చెప్పాను అని అంటారు. నేను విశ్వసిస్తున్నాను, నేను నమ్ముతున్నాను, ఈ ప్రశస్త రాత్రి నా దేవుడు మీ అందరి కోసం తన మహిమ కలిగిన బాహుని చాపునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఓ 2-3 మాటలు చెప్తాను, ఏమైనా పర్వాలేదు ఈరోజు. Praise the Lord. ఇది మనల్ని వదిలేటట్లేదు, మనమే దీన్ని వదులుకుంటుంటే ఎట్టుంటది? యేసన్న గారు అంటా ఉంటారు, ఏది ఆ గుడ్డివాడు, బైబిల్లో గుడ్డివాడి గురించి చెప్తూ ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ గుడ్డివాడిని వెలివేశారట. వెలివేస్తే యేసన్న గారు ఈ వర్తమానాన్ని చెప్తూ ఇలా అంటారు, వాళ్ళేందయ్యా నిన్ను వెలివేయడం, నీవే వాళ్ళని వెలివేయాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ వర్షం ఏంటి మనల్ని వదులుకుండా ఉండడం, మనమే వదులుకుండా ఉంటాం. ఇంకొక అరగంట. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మీరు అన్నం తిన్నంతసేపు పట్టదు, ముగించేస్తా. అరగంట తింటారు కొంతమంది, నాకు తెలుసు. కడపోళ్ళు కదండి, కడప ఎక్కువ, Kadapa. Praise the Lord. సరే, దేవుని యొక్క బాహు బయలుపరచబడినప్పుడు, దేవుని యొక్క బాహు చాపబడినప్పుడు జరిగే కార్యాలు ఏంటంటే, ఓసారి ఇశ్రాయేలు ప్రజలందరూ రోజు పప్పుచారు తినమంటే ఆడ తింటాం చెప్పండి? అసలే మన ఏరియా వాళ్ళకి ముక్క లేకపోతే ముద్ద దిగదు. Praise the Lord. మా నాన్న భోజనం అన్న మానేవాడు కానీ పప్పుచారు తినేవాడు కాదు అసలు. అవసరమైతే ఆ రోజు పస్తాన పడుకుంటాడు. అదేంటి నాన్న ఏదో ఒకటి ఇప్పుడు తినొచ్చు కదా అని అంటే, చచ్చిన పులి గడ్డిని తిందంట. సో కాబట్టి నేను పస్తానే ఉంటాను కానీ ముక్క లేకపోతే ముద్ద దిగదు ఆయనకి. ఎంత కరువు కాలం, కరోనా కాలం వచ్చినా, కరువు కాలం వచ్చినా, అసలు మాంసపు కొట్లని మూసేసిన కనీసం ఉప్పు చేపలనే వేయించి పెట్టారు. ఆ వాసనతోనే ఒక ముద్ద తింటాడు. సో ఇశ్రాయేల్ ప్రజలు రోజు ఆ మన్నా అనే ఆహారం తిని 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 పాప వాళ్ళు కూడా విసుగు వచ్చినట్టుందండి. మాకు మాంసాహారం కావాలని వాళ్ళు అడిగారు. అడగడంలో తప్పే ఉందండి, సనకూడదు కానీ అడగొచ్చు. స్తోత్రం చెప్పడానికి గట్టిగా. ఆయన నిన్ను అడగకపోతే ఎవరిని అడుగుతాం చెప్పండి? ప్రభువా, నిన్న కాకపోతే మేము ఎవరిని అడుగుతాం చెప్పు. సో మాకు మాంసాహారం కావాలని వాళ్ళు అడిగారు. అడిగితే మోషే వెళ్ళి ఆ మాట దేవుడు చెప్పాడు. దేవుడు అన్నాడు, సరే అందరినీ పరిశుద్ధపరచుకోమని చెప్పు, అందరికి నేను రోజు ఒక రోజు కాదు, 10 రోజులు కాదు, 15 రోజులు కాదు, నెల రోజులు మాంసం పెడతాను. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. దేవుడు వెళ్ళి చెప్పు వాళ్ళని పరిశుద్ధపరచుకోమని చెప్పి. ఇప్పుడు భోంచేయాలంటే కాళ్ళు చేతులు కడుక్కోమంటారు కదండి. సరే అందరం కాళ్ళు చేతులు కడుక్కొని ప్రార్థన చేసుకుని రెడీగా ఉండమను, వచ్చేస్తుందిలే మాంసం. Praise the lord. ఎక్కడి నుండి వస్తుంది? మోషే అంటాడు, దేవుడేమో ఒక్క రోజు కాదు, వాడు ఒక పూటే అడిగారేమో, దేవుడేమో 30 రోజులు ఇస్తానన్నాడు. మనం అడుగు వాటి కంటేను ఊహించే వాటి కంటేను అత్యధికంగా చేయడానికి ఆయన శక్తి గల దేవుడు. చప్పట్లు కొడదాం అందరు గట్టిగా, గట్టి గట్టి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. అడిగేటప్పుడు మనం ఎంత అడుగుతాము? కొంచెమే అడుగుతాం, ఎంతో కొంచెం. Praise the lord. ఒక ముక్క, ఒక ముక్క పాస్టర్ అయ్యా ఒక ముక్క అంటారు, ఒక ముక్క అడుగుతారు అంతేగాని ఒక 6 కేజీలు మాంసం పెట్టమని ఎవరు అడుగురు. అడిగిన అసహ్యంగా ఉంటది కాబట్టి అడుగురు. కానీ ఊహలు మాత్రం మనకి ఇబ్బంది ఏం లేదు. ప్రేమైన వాళ్ళరా, మనం ఆరాధించే దేవుడు ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 30 రోజులు మీకు మాంసం ఇస్తాను అని వెళ్ళి చెప్పు, ప్రజలకు వెళ్ళి చెప్పమన్నాడు. అప్పుడు మోషే అంటాడు, ప్రభువా నీవేమో చెప్తావు బాగానే ఉంటది, వాళ్ళు ఒకరిద్దరు కాదయ్యా, 6 లక్షల మంది కాల్బలం, 6 లక్షల సైన్యం ఉంది. వాళ్ళు, వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు, ఇంతమంది భోంచేయాలంటే ఎక్కడి నుండి తీసుకొస్తావంటే అది నీకు అనవసరం. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. దేవుడు దీవిస్తాడంటే దీవిస్తాడంటే నీకు అనవసరం. అది ఎలా, ఎట్లా ఎట్లా వస్తుంది, అది కోడి కూరైనా లేకపోతే ఏ కూర, అవన్నీ నీకు అనవసరం. ప్రశ్నించొద్దు, అధిక ప్రసంగాలు వద్దు, నీకు అది అనవసరం. అది కాదు ప్రభువా, మరి సముద్రంలో ఉన్న చేపలన్నీ తీసుకొచ్చి వడ్డించిన జరగదు కదా అటు ఇటు అంటే, దేవుడు అంటాడు, మోషే నా బాహు కురుచైపోయిందా?
నా బాహు కురుచైపోయిందా? నా బాహు నేను చాపలేనా? నా బాహును నేను చాపినప్పుడు అది నా మాటను నెరవేరుస్తుందో లేదో ఇప్పుడు నువ్వు చూస్తావు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా, హల్లెలూయా. డౌట్ ఎందుకు? మన భాషలో చెప్పండి, కైకో కంగారు మే హోనా, కైకో కంగారు బేగం. బాహుబలము ఎన్నడైన దూరమాయన, నిత్య జీవమిచ్చు నీదు వాకు ఎప్పుడైనా మూగబోయెనా. నీ బాహుబలము ఎన్నడై దూరమాయన, నిత్య జీవమిచ్చు నీదు వాకు ఎప్పుడైనా మూగబోయెనా. నీ బాహుబలము ఎన్నడైనా దూరమాయన, నిత్య జీవమే ఎప్పుడైనా మోగబోయెనా. నిర్మల హృదయుడా నా దీపము వెలిగించితివి యేసయ్యా, అపారమైనది నాపై నీకు అత్యున్నత ప్రేమ. యేసయ్యా అపారమైనది నాపై నీకు అత్యున్నత ప్రేమ. నీ బాహుబలము ఎన్నడై దూరమాయనా, నిత్య జీవము ఎప్పుడైనా. ఓ నిర్మల హృదయుడా నా దీపం వెలిగించితివి యేసయ్యా, అపారమైనది నాపై నీకు అత్యున్నత ప్రేమ. యేసయ్యా అపారమైనది నాపై నీకు అత్యున్నత ప్రేమ. నీ బాహుబలము దూరమాయనా, నిత్య జీవమిచ్చు నీవు ఎప్పుడైనా మూగబోయేనా. గ్లోరీ. ఎంత గొప్ప రక్షణ కోటలో నన్ను నిలిపితివి, దహించు అగ్నిగా నిలిచి నిరో.
ఎంత గొప్ప రక్షణ కోటలో నిలిపితివి, దహించు అగ్నిగా నిలిచి విరోధి బాణములను తప్పించితివి. అవమానించిన వారి అభిమానమును పంచగా, ఆనంద సంకేతము ఈ రక్షణ గీతం. అవమానించిన వారే అభిమానమును పంచగా, ఆనంద సంకేతం. నీ బాహుబలము ఎన్నడై దూరమాయనా, నిత్య జీవమిచ్చు నీదు ఎప్పుడైనా మోగబోయెనా. బాహుబలము ఎన్నడైనా దూరమాయనా, నిత్య జీవమిచ్చు నీదు ఎప్పుడైనా మోగబోయెనా. సారవంతమైన తోటలో నాటితివి, సర్వాధికారిగా తోడై రోగ మరణ భీతినే తొలగించితివి. సారవంతమైన సర్వాధికారిగా తోడై రోగ మరణ భీతినే తొలగించితివి. చీకటి కమ్మిన మబ్బుల కురిసెను దీవె వర్షమై. ఇంత గొప్ప
వీళ్ళకి తప్పదు, వాళ్ళు వాయించాలి కాబట్టి వాళ్ళు ఉండాలి. ఆ సౌండ్ పెట్టేవాళ్ళకి తప్పదు, ఆ కెమెరా వాడికి తప్పదు, ప్రైస్ రాడు మా అక్క వాళ్ళు కూడా తప్పదు. కానీ మీరు వెళ్ళిపోవచ్చు, అవసరమైతే మీరు వెళ్ళిపోవచ్చు, కానీ మీరు ఎవరు వెళ్ళలేదు. పౌలు గారు అంటారు, అందరూ నన్ను విడిచిపోయినా నా దేవుడు నా ప్రక్కన నిలిచాడు. పౌలు గారిని అందరూ విడిచిపోయారేమో కానీ ఈ అబ్రాహం గారు మీరు విడిచిపోకుండా నాతో పాటు వర్షంలో కూడా మీరు కూర్చున్నారు. Thank you, thank you, thank you. వందనాలు అందరికీ వందనాలు. Praise lord. ఇక చాలు, అందరు లేచి నిలబడండి. ఎప్పుడు విరుచుకోబడుతుంది.